జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే అంశం మళ్ళీ ఒకసారి కూడా తెర మీదకి వచ్చింది. దీనికి సంబంధించినటువంటి బాధితులు మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అంశం తెర మీదకి వచ్చింది, అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
చాలా రోజులు కాదు, జియో ఫార్టీ సిక్స్ ఇంకా బతికే ఉంది. చాలా రోజులు ఎక్కడిది? జియో ఫార్టీ సిక్స్ ఏంటంటే ఎస్పెషల్లీ రూరల్ డిస్ట్రిక్ట్స్కి ఏదైతే వరంగల్, ఖమ్మం, ఎస్పెషల్లీ నల్లగొండ, మహబూబ్ నగర్ వీళ్ళకు చాలా అన్యాయమైన జియో ఇది. ఒక చాప కింద నీరులా దాగుతున్నటువంటి జియో ఇది, ఇప్పటికీ ఉంది. దాన్ని ఇమ్మీడియట్గా రద్దు చేయాలా? రద్దు చేసి రాబోయే నోటిఫికేషన్కి జియో ఫార్టీ సిక్స్ లేకుండా మేము నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పాలా? ప్రభుత్వం కావచ్చు, దానికి సంబంధించిన చైర్మన్ కావచ్చు, ఆ జీవోని తీసేసి భారీ నోటిఫికేషన్ ఇవ్వాలా. తెలంగాణలో భారీ రిక్రూట్మెంట్ అంటే పోలీస్ రిక్రూట్మెంటే. దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు రాబోయే రెండు మూడు నెలల్లో డిసెంబర్ లోపు ఇవ్వాల్సింది మా డిమాండ్. ఎస్పెషల్ అందులో పద్దెనిమిది వేల కానిస్టేబుల్, రెండు వేల ఎస్ఐ నోటిఫికేషన్తో భారీ నోటిఫికేషన్ ఇవ్వాలి మేము ఇవాళ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రేవంత్ రెడ్డి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు, పొన్నం ప్రభాకర్ లక్ష ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. దాంట్లో మీ మీకు సంబంధించినటువంటి ఉద్యోగాలు లేవా?
గత ప్రభుత్వాలు ఇచ్చిన గత ప్రభుత్వాలు ఇచ్చిన జాబులు అవి. మేము ఇచ్చిన వాటి ఎట్లా ఉంటుందండి? చాలా దారుణం అది. మేము ఏమంటున్నామంటే మీరు ఇచ్చింది ఒక స్టాఫ్ నర్సు ఒక ఐదు ఆరు వేలు యాడ్ చేసేసి డిఎస్సి గత ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే మీరు వచ్చి ఒక ఆరు వేలు ఇచ్చి సుమారు ఒక పదివేలు ఇచ్చిండ్రు నాకు తెలిసి, అంతే. మేము అరవై ఒక మంత్రి ఏమో అరవై వేలు ఇస్తా అరవై వేలు ఇచ్చినామంటే ఇంకో మంత్రి డెబ్బై, ఎనభై, తొంభై అంటున్నారు. మరి ఎక్కడ ఎటు పోయినారు అందరూ? మేము ఇండే ఉన్నాం, మాకు తెలియకుండా ఎక్కడ రిక్రూట్మెంట్ జరిగిందని మీకు ఇలా సూటిగా అడగబోతా ఉన్నాము. ఎస్పెషల్గా తెలంగాణ తెచ్చిన నీళ్లు, నిధులు, నియామకాలు, మరి సర్ప్లస్ రెవెన్యూ ఏపీకి పోతుందనే కదా మనం కొట్లాడ తెలంగాణ తెచ్చుకుంది. ఇంకా అధికారులు, ఆంధ్ర అధికారులు పెత్తనం ఉంది. ఒక బోర్డు అధికారిని ఇప్పటివరకు డిస్మిస్ చేయకపోవడం చాలా దారుణం ఇది. మీరు ఉండి మీ ప్రభుత్వంతోనే ఏ ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా దిగి వస్తాడు. ఇదే ఐపీఎస్ అధికారి బోర్డు చైర్మన్ వాళ్ళ రాష్ట్రంలో స్టేట్ కటాఫ్ ఇచ్చేసి ఇక్కడ డిస్ట్రిక్ట్ పెట్టడం ఏంది? చాలా దారుణం ఇది. అన్యాయమైన జీవో తీసుకొచ్చి చాలా మెరిట్ స్టూడెంట్ నూట ఇరవై ఐదు నూట
చాలా మంది సమర్థులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఈ బోర్డు అధికారిగా?
ఎస్, ఇప్పుడు తెలంగాణలో లేరు ఐఏఎస్ ఐపీఎస్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. వాళ్ళ ఏంది అసలు మీరు మీ ఇప్పుడు మీరు అనుకుంటే ఒక జీవోలంతా బయటికి రావా? మీరు అనుకుంటే ఒక జీవోలు బయటికి రావా అంటున్నా. ఒక జీవోను తయారు చేసేది C S, chief secretary government of Telangana, అతని ద్వారానే కదా ప్రభుత్వం మొత్తం నడిచే. అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? మొత్తం సిఎస్ దగ్గరనే. మీరు అనుకుంటే కదా సిఎస్ జియో తయారు చేసి త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు, ట్వంటీ నైన్ కావచ్చు, ఫార్టీ సిక్స్ కావచ్చు, ఇంకో సెవెన్ కావచ్చు, వీళ్ళే కదా చేసేది. మీకు పవర్ ఉన్నప్పుడు మీరు అనుకుంటే ఐఏఎస్ అయిపోయినా దిగి వస్తాడు. వాళ్ళకి ఏందో చూడండి ఒకసారి న్యాయం ఏందో, వాళ్ళకు ఎలా చేస్తే న్యాయం జరుగుతుంది, మీరు న్యాయం చేస్తే ఏ పార్టీ అడ్డు వస్తుంది అని మేము అడుగుతూ ఉన్నాం. ఏ ఏ పార్టీ అయినా అడ్డం వస్తుందా? జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకు న్యాయం చేస్తాం మేము మీరు అంటే ఏ పార్టీ అడ్డం వస్తుందని మేము అడుగుతూ ఉన్నాం. ఏ పార్టీ అడ్డం వస్తుంది? మీరే కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరే అన్నారు కదా మేము రాగానే ఎస్ అన్యాయమైన జియో ఇది, మేము రాగానే సత్వరంగా న్యాయం చేయబోతాం, చేస్తాం.
అది ఇది అన్నారు, ఊదుతాం జియోలు ఇట్లా ఊదుతామన్నారు, ఒక్క జియో ఊదలే. త్రీ వన్ సెవెన్ అట్లనే ఉంది, ట్వంటీ నైన్ అదే గ్రూప్ వన్ అట్లనే ఉంది, అన్నీ అట్లనే ఉన్నాయి, అన్నీ పెండింగ్లే. ఎందుకు ఒక రిక్రూట్మెంట్ ఇవ్వడానికి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పెడుతుంది. ప్రభుత్వం వచ్చి దాదాపు ఇంకో రెండు నెలలు అయితే టూ ఇయర్స్ కంప్లీట్, సంపూర్ణంగా రెండు సంవత్సరాలు పూర్తిగా అయిపోతుంది. ఇప్పుడు వరకు ఒక నోటిఫికేషన్ లేదు. ఎస్పెషల్ పోలీస్ అంటే తెలంగాణలో భారీ నోటిఫికేషన్. ఇప్పుడు వరకు నువ్వు నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఒక్కొక్కరు ముప్పై మూడు సంవత్సరాలు ఉంటుంది, వాడు ఏ ముప్పై సంవత్సరాలు అయిపోయింది వాళ్ళకి. మళ్ళీ నువ్వు ఏజీ రిలాక్సేషన్ ఇవ్వాలి. ఎస్ఐకి ముప్పై ఏడు, కానిస్టేబుల్ ముప్పై ఐదు, దానితోని భారీ నోటిఫికేషన్తో నోటిఫికేషన్ ఇవ్వాలి. జియో నలభై వాళ్ళకు తొందరగా న్యాయం చేయాలి. వాళ్ళకి న్యాయం చేయడానికి ఏ పార్టీ అడ్డు వస్తుంది మేము అడుగుతూ ఉన్నాం. ఇది మా ప్రధాన డిమాండ్.
అంటే మీ ఉద్యమాలన్నీ కూడా కృత్రిమ ఉద్యమాలే, మిమ్మల్ని అందరినీ కూడా ప్రతిపక్ష పార్టీలు ప్రోత్సహిస్తున్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎంతవరకు నిజమంటారు?
ఏ పార్టీ మా వెనకాల లేదు, మేము విద్యార్థులం, మాకు పార్టీతో మాకేం సంబంధం, రాజకీయంతో మా సంబంధం. మేము వైట్ షర్ట్ వేసుకునేటోళ్ళం కాదు. ఒక జాబ్ వస్తే ఒక కుటుంబం బాగుపడుతుంది. పెళ్ళిళ్ళు అయితే చాలామంది ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంది, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే జాబ్ లేకపోతే పిల్లని ఇయ్యనటువంటి పరిస్థితి. వాస్తవం ఇది. చూడడానికి అసపేద ఉన్నా ఈ వాస్తవం, ఫ్యాక్ట్ ఇది, జరుగుతున్న ట్రెండింగ్ ఇదే ఉంది. ఇప్పుడు సెట్ అయితేనే అమ్మాయికి ఇవ్వడం, పెళ్ళి అవ్వడం, ఇది వాస్తవం. ఇది ఇది మా ప్రధాన డిమాండ్ ఏంటంటే త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలి. చాలామంది ఫీజులు కట్టలేక హాస్టల్లో రూమ్లో రెంట్లు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇరవై వేలతో భారీ నోటిఫికేషన్ ఇవ్వాలా, ఇది మా ప్రధాన డిమాండ్ ప్రభుత్వానికి.
వేయడానికి ప్రభుత్వం సిద్ధంగానే ఉంది, నిరుద్యోగులంతా ఉద్యోగాలు వద్దంటూ కూడా ధర్నా చేస్తున్నారంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా చెప్పారు.
లేదు లేదు, అది కరెక్ట్ కాదు. జాబ్ ఇస్తే ఎవరైనా వద్దన్నారు, అది వారి విజ్ఞతనకి మేము వదిలేస్తున్నాం. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడగలుగుతారు. జాబ్ ఇస్తే ఎవడైనా వద్దంటాడా? చాలా ఎంత దారుణం ఇది. చాలామంది స్థానిక, ఇప్పుడు చాలామంది అశోక్ నగర్ ఖాళీ అయిందన్నారు, ఖాళీ అవ్వలేదు, నోటిఫికేషన్ లేక. స్థానిక ఎలక్షన్ వస్తుందేమో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. ఆ ఎలక్షన్ కోసం వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. మీకు అర్థం కావట్లేదు. నోటిఫికేషన్ లేక అశోక్ నగర్ ఖాళీ కాలేదు, దిల్సుఖ్ నగర్. ఇది పరిస్థితి. నోటి జాబ్ నోటిఫికేషన్ ఇస్తే ఇయ్యద్దంటాడా నిరుద్యోగి? లక్షల మంది, వేల మంది, లక్షల మంది తెలంగాణ నాలుగు కోట్ల దాదాపు ముప్పై నలభై లక్షల నిరుద్యోగులు ఉన్నారు. ఎక్కడ ఎక్కడ చాలా అన్యాయమైన జీవోలు తీసుకొచ్చి ఈ జీవో వల్ల నాకు జాబ్ రాలని లక్షల మంది ఉన్నారు. కేవలం ఫార్టీ సిక్స్ జీవో వల్లనే నాకు జాబ్ రాలేనటువంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వేల మంది మెరిట్ స్టూడెంట్ రోడ్డు మీద తిరుగుతున్నారు. సత్వరంగా న్యాయం చేయాలని మేము ప్రజాప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
అన్న, దీనికి రావడానికి మెయిన్ రీజన్ అంటే గత గవర్నమెంట్ తీసుకొచ్చింది. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ దీన్ని మాడిఫై చేస్తామన్నారు కానీ ఇంతవరకు చేయలేదు. దీని మీద ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇంతవరకు ఇవ్వలేదు. ఆ కమిటీ రిపోర్ట్ ఇప్పుడు ఎవరు ఇస్తారో తెలియదు. ప్రజెంట్ అప్కమింగ్ నోటిఫికేషన్స్ కొరకు మేము మాకున్న కొద్దిగా రాజకీయ నాయకులను అటాచ్ అయినాం. అయితే వీళ్ళు అన్నారు ఇది జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది భవిష్యత్తు నోటిఫికేషన్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారని ఆలోచిస్తున్నారని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు.
దాని కొరకే మేము ఈరోజు మెయిన్గా సమాజంలో ప్రెస్ క్లబ్ పెట్టడం జరిగిందన్న.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామంటూ కూడా ముఖ్యమంత్రి గతంలో చెప్పినటువంటి పరిస్థితులు ఉండే.
దీన్ని
మరి ఆయన అధికారంలోకి వచ్చిండు, రెండు ఏళ్ల కాలం కూడా పూర్తి చేసుకోకపోతున్నాడు. ఎందుకు మరి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయట్లేదు? ఆయన ఏం ఆలోచిస్తున్నాడు ఈ విషయం?
అన్న, ఆయన పీసీసీగా ఉన్నప్పుడు, ఆయనను ఆయన మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు, ఇప్పుడు పీసీసీ ఉన్నప్పుడు ఆయనను కలిసినాం మేము. ఎలా అంటే ఆఫ్టర్ ఎలక్షన్ కలిసినాము, బిఫోర్ ఎలక్షన్ కలిసినాము. ఆయన సీఎం అయిన తర్వాత కూడా కలిసినాము, ఆయన సీఎం కాకముందు కూడా కలిసినాము. స్వయంగా అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు దీని గురించి మాట్లాడడం జరిగింది, శ్రీధర్ బాబు గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. అప్పుడు వీళ్ళకు ఇది రాంగ్ అనిపించినప్పుడు అంటే అధికారంలో వచ్చి రైట్ అనిపిస్తుందా మాకు మెయిన్గా? ఎందుకంటే అసెంబ్లీలో ప్రస్తావించిన విషయం అనేది మామూలు విషయం కాదు. గాంధీ భవన్ ముందు ప్రస్తావించారు, అసెంబ్లీలో ప్రస్తావించారు, స్వయంగా శ్రీధర్ బాబు గారే మాట్లాడారు దీని గురించి, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. ఇది చాలా రాంగ్ ఇంప్రెషన్, దీనివల్ల నిరుద్యోగులకు, గ్రామీణంలో ఉండే ప్రాంత నిరుద్యోగులకు చాలా ఉరితాడు లాంటిదని అసెంబ్లీలో ప్రస్తావించారు. అధికారం రాకముందు వీళ్ళకు ఇది రాంగ్ అనిపించింది, అధికారం వచ్చిన తర్వాత ఎట్లా రాంగ్, ఎట్లా కరెక్ట్ అనిపిస్తుంది? దీనిలో ఉన్న మతలబ్ ఏంది? ఏం ఆలోచిస్తున్నారు మీరు? అంటే మీరు మీకు ఓట్ల కోసం, అధికారం రావడం కోసం మమ్మల్ని ఒక సామాగ్రిలాగా వాడుకున్నారా అనేది మాకు ఇప్పుడు తెలియని ఒక పరిస్థితి అన్న. కనీసం రెండు సంవత్సరాలు అవుతుంది దీని గురించి ఒక కమిటీ వేసారు, ఆ కమిటీ రిపోర్ట్ ఏం తెలియదు, కనీసం దీన్ని అప్కమింగ్ నోటిఫికేషన్స్కి ఇస్తారా అయ్యారా అని కూడా తెలియలేదు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మేము తెలియని ఆందోళన ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ క్లబ్లో మీటింగ్ దీని మీటింగ్ పెట్టడం జరిగింది. మా ప్రధాన డిమాండ్స్ అంటే దీన్ని తొలగించాలి. ఇంకో అరవై రోజుల్లో లేదా డెబ్బై రోజుల్లో దీని మీద ఒక మాకు సిఎస్ నుంచి ఒక అధికారికంగా లెటర్ రా ఒక అధికారికంగా ప్రకటన రావాలి. వచ్చే నోటిఫికేషన్స్ నుంచి వచ్చే వచ్చే నోటిఫికేషన్లో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తొలగిస్తున్నట్లు మాకు ఒక అధికారికంగా ప్రకటన రావాలనేది మా ముఖ్య డిమాండ్ అన్న.
అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కూడా మేము ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళామని మీరు చెప్తా ఉన్నారు. ఆ సమయంలో ముఖ్యమంత్రి ఏం చెప్పిండు మీతోటి, ఏం సమాధానం ఇచ్చారు?
అన్న వెళ్ళిన తర్వాతనే ఒక కమిటీ వేసారు అన్న. ఆ కమిటీని కూడా మేము కలిసినాము, నాలుగైదు సార్లు కమిటీని కలిసినాము, కమిటీలతో చర్చలు కూడా జరిపినాము. ఆ చర్చలు జరిపిన తర్వాత వాళ్ళని తుది తుది తీర్పు అనేది ఇవ్వలేదు. అది ఎందుకు ఇవ్వడంలో దాన్ని కూడా చాలా మంది అడిగినాం, సార్ ఏమైంది కమిటీ రిపోర్ట్, కమిటీ రిపోర్ట్ ఏమైందంటే హైకోర్టులో కేసు ఉందన్నారు. హైకోర్టులో కేసు ఉంది, హైకోర్టులో కేసు ఉందని హైకోర్టులో కూడా కేసు ఓడిపోయినామన్నా మేము. సుప్రీంకోర్టుకి వెళ్ళినాము, సుప్రీంకోర్టులో మా కేసు రన్ అవుతుంది. ఆ సుప్రీంకోర్టులో కేసు రన్ రన్ అవుతున్న కారణం వల్ల వీళ్ళు మా కమిటీ యొక్క తీర్పును బయటికి వెల్లడించడం లేదా, దాంట్లో ఉన్న అంతరం ఏమో తెలియడం లేదన్నా. మెయిన్గా టూ ఇయర్స్ అవుతుంది నోటిఫికేషన్ రావడం లేదు. నోటిఫికేషన్ అనేది మాకు చాలా ఎంత దబ్బున వస్తే అంత బెటర్ నా నోటిఫికేషన్. మేము చాలా వెయిట్ చేస్తున్నాం నోటిఫికేషన్స్ గురించి. దిల్సుఖ్ నగర్లో ఆ సాయిబాబా టెంపుల్లో మనం తినుకుంటూ చాలా వెయిట్ చేస్తున్నాము. కాబట్టి మా యొక్క బాధ అర్థం చేసుకుంటారని, అర్థం అర్థం చేసుకుంటారు అనేది అయిపోయిందన్నా. అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుని విడుదల చేయాలనేది మా ప్రధాన డిమాండ్.
అంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల మీకు జరిగేటువంటి నష్టం ఏముంటుంది?
అన్నా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఏం దీని యొక్క అంతర్యం ఏందన్నా అంటే కమిషనరేట్ ఉంటుంది అన్న రంగారెడ్డి, ఇప్పుడు మన కమిషన్ హైదరాబాద్ కానీ, ఈ రంగారెడ్డి కానీ, మేడ్చల్ మల్కాజ్గిరి, ఇందులో ఉండే వాళ్ళకి జనాభా ఎక్కువ పాపులేషన్ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో పాపులేషన్ తక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని ఇప్పుడు మాకు వనపర్తి చాలా చిన్న చిన్న డిస్టిక్, గద్వాల చిన్న డిస్టిక్, రాజన్న సిరిసిల్ల చిన్న డిస్టిక్, ఈ చిన్న చిన్న డిస్టిక్ను డివైడ్ చేసారు అన్న పోస్టుల విధంగా పాపులేషన్ పరంగా డివైడ్ చేశారు. దీనివల్ల ఏమైంది, మాకు వనపర్తి డిస్టిక్కి కేవలం మూడు పర్సెంటే వస్తుంది, అంటే వంద పోస్టులో మూడు జాబులు మాత్రమే వస్తాయి. ఇక్కడ హైదరాబాద్లో ఏంది, ఎక్కువ మంది పాపులేషన్ ఉంటారు, ఎక్కువ జాబులు వీళ్ళకి వస్తున్నది. మెయిన్గా ఇది ఏంటంటే state wide job, district job కాదు, స్టేట్ వైడ్ జాబు. నువ్వు ఎక్కడ జాబ్ కొట్టినా కానీ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నది కానీ జాబ్ కొట్టాలి. దీన్ని రెండు వేల పదహారులో స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఇచ్చారు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా అట్లా ఇచ్చారు. కానీ ఇరవై రెండులో మాత్రం దీన్ని అప్పటి ఉన్న సిఎస్, ప్రస్తుతం ఉన్న బోర్డు చైర్మన్ వీళ్ళిద్దరు కలిసి దీన్ని తీసుకురావడం జరిగింది. ఈవెన్ అప్పుడు ఉన్న మొహమ్మద్ అలీ హోంమంత్రి కూడా ఇది తెలియదు అన్న జియో నెంబరు. ప్రస్తుతం ఉన్న మేము మొహమ్మద్ అలీ సార్ని కలిసినాము, సార్ ఈ జియో నెంబర్ అంటే క్యా హై, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ క్యా హై అంటాడు. కనీసం ఆయన కూడా తెలియని పరిస్థితి. అంటే దీన్ని తీసుకురావడానికి కారణం ఏంది? ఆయన పర్మిషన్ లేకుండా మీరు ఇది తీసుకొచ్చిర్రా? నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు దీనికి గురించి మీకు తెలుసు, దీని గురించి మీతో డేటా ఉంది, కమిటీ వేసిర్రు
మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోంశాఖ మంత్రిగా ఉన్నారు, ఆయనకు అవగాహన ఉందని చెప్తా ఉన్నారు. ఇరవై నెలల కాలం కూడా పూర్తి చేసుకుంది, మీ సమస్యను ఎందుకు పరిష్కారం చేయట్లేదు? జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఎందుకు రద్దు చేయట్లేదు?
అన్న. ఇప్పుడు తెలంగాణలో హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే, విద్యాశాఖ రేవంత్ రెడ్డి గారే, మూడు శాఖలు ప్రధాన శాఖలు ఆయనతోనే ఉన్నాయి. ఇన్ని శాఖలు ఆయనతో ఉన్నా ఉన్నా కూడా ఆయన కింద ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది అంటే వీళ్ళు ఇంటెలిజెన్స్ కానీ ఉన్న అధికారులు కానీ తప్పుదోవ పట్టిస్తున్నారా, లేకుంటే వీళ్ళు కరెక్ట్ సమాచారం ఇస్తే ఆయననే ప్రజల్ని మభ్య తప్పుదారి పట్టిస్తున్నారో అర్థం కావట్లేదన్నా. అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. ఎంత ఇంటెలిజెన్స్ కానీ ఇంత ఇంత సోషల్ మీడియా ఉన్నా కానీ, ఇంత ఇంటెలిజెన్స్ సమాచారం పోతున్నా కానీ, ఆయనతోన కరెక్ట్ సమాచారం పోతున్నా కానీ ప్రజలను మభ్యపెట్టడానికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనేది మా యొక్క ఆలోచన అన్న.